Hi, welcome to Arjuna channel. ప్రతి సంవత్సరం వేసవి సెలవులు పూర్తవగానే స్కూల్ బస్సులకు ఫిట్నెస్ టెస్టులు చేస్తుంటారు రవాణా శాఖ అధికారులు. కానీ ఇలాంటి ఆటోలు మాత్రం చూసి చూడనట్టు వదిలేస్తారు. ఒక్కొక్క ఆటోలో పరిమితికి మించి విద్యార్థులను తీసుకెళ్తున్నారు. మరి ఇవన్నీ రవాణా శాఖ అధికారులకు కనబడడం లేదా? ఒక్క చిన్న ప్రమాదం జరిగిన అమాయకులైన పసిపిల్లల ప్రాణాలకు అపాయమే. మరి చిన్న పిల్లల ప్రాణాల విషయంలో ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఫిట్నెస్ టెస్టులు నిర్వహిస్తున్న స్కూల్ బస్సులే అప్పుడప్పుడు ప్రమాదాలకు గురవుతుంటాయి. మరి ఇలా పిల్లల్ని ఇంత ప్రమాదకరంగా తీసుకెళ్తున్న ఆటోలను ఎలా నమ్మి పంపిస్తున్నారు? ఈ డ్రైవర్లు నిర్లక్ష్యంగా నడపడం వల్ల బలయ్యేది విద్యార్థులే. మరి ఇలాంటి వారిపై అధికారులు చర్యలు తీసుకుంటారా? ఏదో స్కూల్ బస్ ప్రమాదానికి గురైతే దాన్ని వార్తల్లో, ముఖ్యాంశాల్లో, సోషల్ మీడియాలో చర్చలు జరుపుతున్నప్పుడు చూసి బాధపడేవారు ఎంతో మంది. మరి తమ పిల్లల్ని మాత్రం ఇంత నిర్లక్ష్యంగా ఎలా పంపిస్తున్నారు? మీ భవిష్యత్తు అనుకునే మీ పిల్లల భవిష్యత్తు లేకుండా చేస్తూ వారి ప్రాణాలను మీరే అపాయంలో నెట్టేస్తున్నారు. దయచేసి తల్లిదండ్రులారా, ఇకనైనా మేల్కొనండి.